Welcome to Mega nine T V. Mega nine T V నూతన సంవత్సర క్యాలెండర్ ను వైసీపీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరావు ఆవిష్కరించారు. మెగా నైన్ టీవీ క్యాలెండర్ చాలా బాగుందని ఆయన ప్రశంసించారు. అలాగే నూతన టెక్నాలజీతో ప్రజల ముందుకు వచ్చిన ఛానల్ పార్టీలకు అతీతంగా నిజాలు ప్రచారం చేసి ప్రజల మన్ననలు పొందాలి అన్నారు. మెగా నైన్ టీవీ ఛానల్లో వచ్చే అన్ని వార్తలను తాను చూస్తానని, చాలా చక్కగా నిజాలు ప్రసారం చేస్తారని అన్నారు. ప్రజలకు మరింత సమాచారం అందించేందుకు ఛానల్ సిబ్బంది కృషి చేయాలని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.
మెగా నైన్ టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు, అలానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. శాటిలైట్ రంగంలోకి ప్రవేశించినటువంటి మెగా నైన్ టీవీ ఛానల్ అతి తక్కువ కాలంలోనే ప్రజల మనసులకు దగ్గర కావడం, అలానే ఒక మంచి సిబ్బందితో, మంచి రిపోర్టర్స్ కానీ వారందరి సహకారంతో ఈరోజు మంచి న్యూస్ని అందించడంలో ప్రజలందరి మనసుకు దగ్గరైంది. రాబోయే రోజుల్లో కూడా mega nine TV channel Andhra రాష్ట్ర ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసులకు మరింత చేరువవుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను. అలానే ఈరోజు సంక్రాంతి రోజున మంచి క్యాలెండర్ని కూడా రిలీజ్ చేయడం, దీంట్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కానీ పంచాంగం కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా ఈ క్యాలెండర్లో ఉంది. ఒక మంచి క్యాలెండర్ని కూడా రిలీజ్ చేయడం మెగా నైన్ టీవీ యాజమాన్యానికి కానీ సిబ్బందికి కానీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో శాటిలైట్ రంగంలో ఉన్నటువంటి మెగా నైన్ టీవీ ఛానల్ అత్యున్నత స్థాయిలో చూడగలమని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.